కర్ణాటకలోని కారువార్ తీరం సమీపంలో చైనీస్ జీపీఎస్ ట్రాకింగ్ పరికరం అమర్చిన ఒక సముద్ర పక్షి కలకలం రేపింది. ఈ పక్షి భారత నౌకాదళపు కీలకమైన ఐఎన్ఎస్ కదంబ బేస్కి సమీపంలో కనిపించడం అనేక అనుమానాలకు దారితీసింది. ఉత్తర కన్నడ జిల్లాలోని తిమ్మక్క గార్డెన్ సమీపంలో కనిపించిన ఈ పక్షి వీపుపై ఏదో వింత వస్తువు ఉండటంతో భద్రతా సంస్థలు, స్థానిక పరిపాలనా విభాగం అలర్ట్ అయ్యాయి. దాని వీపుపై ఉన్న GPS tracker Chinese Academy of సైన్సెస్కి చెందిన eco environmental sciences research centre దానికి చెందిందనమాట. సో ఇది కర్ణాటక తీరానికి చేరుకోవడానికి ముందు ఆర్కిటిక్ ప్రాంతాల మీదుగా 10,000 కిలోమీటర్లకు పైగా ప్రయాణించినట్లు నిపుణులు అంచనా వేశారు. ఈ పక్షి కనిపించిన ఐఎన్ఎస్ కదంబ నేవీ బేస్ మన నౌకాదళానికి వ్యూహాత్మక కేంద్రం. ఇంకా అనేక విమాన వాహక నౌకలు, జలాంతర్గాములు, యుద్ధ నౌకలు నిలిపే ప్రాంతం కూడా. ప్రస్తుతం ఈ బేస్ విస్తరణ పనులు జరుగుతున్నాయి. ఇది పూర్తయితే తూర్పు అర్ధగోళంలోనే ఐఎన్ఎస్ కదంబ అతి పెద్ద నౌకాదళ స్థావరంగా నిలుస్తుంది. అందుకే ఈ పక్షి ఘటన ఇంత కలకలం రేపింది. చైనాలో హోం మంత్రిత్వ శాఖను గువాన్బు అంటారు. దీనికి ప్రపంచవ్యాప్త నెట్వర్క్ ఉంది. Foreign intelligence, counter intelligence, internal political security అన్నింటినీ ఇదే చూస్తుంది. ఈ క్రమంలో దాని కన్ను మన దేశం మీద పడింది. భారత ఆర్థిక, సైనిక, సాంకేతిక, సాంస్కృతిక కార్యకలాపాలపై చైనా ఎన్నో దశాబ్దాలుగా నిఘాను పెంచింది. గత 5-6 ఏళ్లలో మన దేశంలో దీని కార్యకలాపాలు మరింత పెరిగాయని చెప్పాలి. 2019 సెప్టెంబర్లో రాజీవ్ శర్మ అనే ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ మన రహస్యాలను చైనాకు చేరవేస్తున్నాడంటూ అధికారులు అరెస్ట్ చేశారు. 2021 జూన్లో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో హాన్ జున్వే అనే చైనా గూఢచారి బీఎస్ఎఫ్కి దొరికిపోయాడు. 2021 అక్టోబర్ 21న ఢిల్లీ పోలీసులు కాయ్ రువో అనే చైనా మహిళను అరెస్ట్ చేశారు. నేపాల్కు చెందిన బౌద్ధ భిక్షువుగా చలామణి అయిన ఆ మహిళ నిజానికి చైనా ఏజెంట్ అని పోలీసులు అభియోగాలు నమోదు చేశారు. 2022 జూన్లోనూ నోయిడాలో అక్రమంగా ఉంటున్న పలువురు చైనీయులను అరెస్ట్ చేశారు. వీరికి మన దేశ పాస్పోర్ట్లు, ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి. ఇలాంటి కేసులు తరచూ వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ప్రపంచంలోనే అతి శక్తివంతమైన గూఢచర్య నెట్వర్క్ చైనాకుంది. కానీ అది చాలా నిశ్శబ్దంగా పనిచేస్తుంది. ఎటువంటి ప్రచార ఆర్భాటము ఉండదు. ప్రత్యర్థి దేశాలకు చెందిన కీలక వ్యవస్థల్లోకి వాళ్ళు చొరబడతారు. అక్కడి చట్టాలను వాడుకుంటారు. చైనా నిఘా సంస్థను మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ సెక్యూరిటీ అని పిలుస్తారు. నిఘా సంస్థ అంటే రహస్యంగానే ఉండాలన్న సిద్ధాంతాన్ని చైనా బలంగా నమ్ముతుంది. అందుకే ఈ సంస్థ గురించి ఎక్కడా సమాచారం లభించదు. నిజానికి మన దేశాన్ని బ్రిటిష్ వారు పాలిస్తున్న రోజుల నుంచే చైనా భారత్లో గూఢచర్యం చేస్తుంది. రెండో ప్రపంచ యుద్ధంలో చైనా అమెరికా నాయకత్వంలోని బ్రిటన్ వంటి దేశాల పక్షాన నిలవడంతో అప్పట్లో మన దేశాన్ని పాలిస్తున్న బ్రిటిషర్లు చైనీయుల ఉనికిని సీరియస్గా తీసుకోలేదు. పైగా జపాన్కి వ్యతిరేకంగా బ్రిటిష్ వారికి చైనా అండగా నిలిచింది.
1949లో చైనా రిపబ్లిక్గా ఏర్పడిన తర్వాత భారత్లోని కొందరు చైనా గూఢచారులు ఆ దేశపు ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను అభివృద్ధి చేశారు. చైనా గురించి మీకు ఇప్పుడు ఓ ఆసక్తికరమైన విషయం చెప్తా. 1000 ఇసుక రేణువులు మోడల్ ప్రకారం ఇది డేటాను సేకరిస్తుంది. వేర్వేరు మార్గాల్లో సేకరించిన డేటాను ఒకచోట చేర్చి అనాలిసిస్ చేయటం చైనా గూఢచారుల ప్రత్యేకత. చైనా జిన్హువా అనే న్యూస్ ఏజెన్సీ ఆ దేశ ఇంటెలిజెన్స్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వార్తా సంస్థకు 8 భాషల్లో 20 పత్రికలు, 12 మ్యాగజైన్లు ఉన్నాయి. వివిధ దేశాల్లో 110 న్యూస్ బ్యూరోలు వీటి కోసం పనిచేస్తుండగా మొత్తం 10,000 మంది వివిధ దేశాల ఉద్యోగులు వీటిలో పనిచేస్తున్నారు. చైనా కమ్యూనిస్ట్ పార్టీ అక్కడి నేతలకు అనుకూల ప్రచారం చేయటమే వీళ్ళందరి ఏకైక ఎజెండా. అలాగే తమకు వ్యతిరేకంగా వచ్చే వాదనలను తుంచివేస్తుంది. జిన్హువా న్యూస్ ఏజెన్సీ ప్రపంచవ్యాప్తంగా న్యూస్ కవర్ చేస్తూ చైనాకు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి అవసరమైన వార్తలను నిరంతరం పంపుతూ ఉంటుంది. చైనా నుంచి అమెరికాకు చదువుకోవడానికి వెళ్లే విద్యార్థులను తన నిఘా పనులకు వాడుకుంటోందన్న ఆరోపణలున్నాయి. భారత విషయానికి వస్తే మన దేశంలో హ్యాకింగ్, అక్రమ డేటా మైనింగ్, విద్యుత్ గ్రిడ్లపై దాడి, మన దేశీయుల వాయిస్ రికార్డ్ చేయడం వంటి పనులకు చైనా గూఢచర్య విభాగం పాల్పడుతుంది. చైనా ప్రభుత్వపు మద్దతు గల రెడ్ ఆల్ఫా అనే హ్యాకర్ల గ్రూప్ గతంలో మన కేంద్రానికి IT సేవలందించే నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్పై దాడికి ప్రయత్నించింది. 2021లో దాదాపు 10,000 మంది ప్రముఖుల డేటాను చైనా సేకరించినట్లు వార్తలు వచ్చాయి. ఉత్తర భారతంలోని 7 రాష్ట్రాల్లో విద్యుత్ గ్రిడ్లు, సరఫరా వ్యవస్థలు నిర్వహించే కేంద్రాలపై చైనా సైబర్ దాడులకు పాల్పడిందని అమెరికాకు చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ రికార్డెడ్ ఫ్యూచర్ గతంలో వెల్లడించింది. అలాగే పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రజల వాయిస్ శాంపిల్స్ను ఒక భారతీయ అవుట్సోర్సింగ్ కంపెనీ ద్వారా స్పీచ్ ఓషన్ అనే చైనా సంస్థ సేకరించింది. ఈ కంపెనీ చైనా భద్రతా సంస్థలకు డేటాను, టెక్నాలజీని విక్రయిస్తుంది. విదేశాల్లోని కంపెనీలు, మీడియా సంస్థలు, చైనా బ్యాంకులను సైతం డ్రాగన్ ప్రభుత్వం గూఢచర్యానికి ఉపయోగించుకుంటుందని చెప్పాలి. చైనా సంతతి వారిని ధర్మశాలలోని దలైలామా సంస్థలోనూ ప్రవేశపెట్టింది. ఈశాన్య భారతంలో తిరుగుబాటు గ్రూపులతో సమన్వయానికి చైనా సంతతి వారు తోడ్పడుతున్నారన్న అనుమానాలు కూడా ఉన్నాయి. టిబెట్ సరిహద్దులో భారత సైన్యం కార్యకలాపాలపైన నిఘా పెడుతున్నారు. 2022 ఆగస్టులో శ్రీలంకలో చైనా నిర్మించిన హంబన్తోట రేవు కేంద్రంగా మన దేశంలోని కీలక ప్రాంతాలపైన చైనా నిఘాకు పాల్పడింది. చైనా నిఘా నౌక యువాన్ వాంగ్ 400 మంది సిబ్బందితో శ్రీలంకలోని హంబన్తోట పోర్టుకు బయలుదేరింది. ఆ నౌక మీద భారీ యాంటీనాలు, భారీ సెన్సార్లు గల ఈ నౌకను చైనా లిబరేషన్ ఆర్మీలోని వ్యూహాత్మక విభాగం ఆధీనంలో పనిచేస్తుంది.
యువాన్ వాంగ్ అనే పేరుగల ఆ నౌకను శ్రీలంకలోకి అనుమతించొద్దని అప్పట్లో భారత ప్రభుత్వం లంక పాలకులకు ఎంత చెప్పినా వారు అస్సలు వినలేదు. 750 కిలోమీటర్లు గల గగనతల నిఘా ఉంచగల ఈ నౌక తూర్పు తీరంలోని కల్పకం, కూడంకులం సహా అణు పరిశోధనా కేంద్రాల మీద నిఘా పెట్టగలదనే ఆందోళన వ్యక్తమైంది. దీంతోపాటు కేరళ, తమిళనాడు, Andhra Pradesh రాష్ట్రాల్లోని 6 భారతీయ పోర్టులపై ఈ నౌక నిఘా పెట్టిందనే వాదన వినిపించింది. మరోవైపు ఆర్థిక గూఢచర్యంలోనూ చైనా ఆరితేరింది. చౌక వస్తువులు, రుణ యాప్లు, వెబ్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి భారీగా లాభాలు ఆర్జిస్తూనే రెండో కంటికి తెలియకుండా ఇక్కడి డేటాను సేకరిస్తోంది. కారు చౌకగా వస్తువులు అమ్మే ఈ తరహా కంపెనీల వ్యూహం వల్ల కోవిడ్ కాలంలో మన దేశంలో పలు కంపెనీలు మూతపడగా చైనా ప్రాయోజిత రుణ యాప్ల వలలో పడి పలువురు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ యాప్ల ద్వారా సంపాదించిన సొమ్మంతా తిరిగి క్రిప్టో రూపంలో చైనా కంపెనీలకు చేరుతుందన్న వాదన ఉంది. ఢిల్లీ, ముంబై వంటి పెద్ద నగరాల్లో రిజిస్టర్ అయిన చాలా కంపెనీల అసలు మూలాలు చైనాలో ఉన్నాయంటే షాక్ అవ్వాల్సిందే. పేరుకు కొందరు భారతీయులను డమ్మీ డైరెక్టర్లు, మేనేజర్లుగా పెట్టి తెర వెనుక అసలు కథ నడిపిస్తోంది చైనా. దీంతో అప్రమత్తమైన భారత్ 2020 నుంచి పలు చైనా మొబైల్ యాప్లను నిషేధించడంతో పాటు బూటకపు చైనా కంపెనీలను గుర్తించి వాటిపై నిఘా పెంచింది. 2024లో ఒడిశాలోని బాలాసోర్ తీరాన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అగ్ని 5ను ప్రయోగించిన టైంలో చైనాకు చెందిన జియాంగ్ యాంగ్ హాంగ్ 01 మన దేశ సమీపానికి వచ్చింది. క్షిపణి పరీక్షల సమాచారం, విశాఖ తీరంలోని సబ్ మెరీన్లలోని అణు క్షిపణుల సిగ్నల్ను కనిపెట్టేందుకే ఇది వచ్చిందనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అలాగే ఈ ఏడాది మే నెలలో చైనాకు చెందిన గూఢచార నౌక the yang ఈ హవో మన దేశం వైపు కదిలి వచ్చింది. పేరుకు పరిశోధనా నౌక అని చైనా ప్రచారం చేస్తున్నా నిజానికి ఇది చైనా గూఢచార నౌకల్లో ఒకటని పలు దేశాలు అనుమానించాయి. శాస్త్రీయ పరిశోధనలతో పాటు పౌర, సైనిక అవసరాలను తీర్చే ఈ నౌకలు ప్రయాణించిన మార్గంలోని ప్రాంతాలను మ్యాపింగ్ చేయటం, అక్కడి ఖనిజ వనరులను అంచనా వేయటం, ఆ ప్రాంతంలోని క్షిపణుల గమనాన్ని ట్రాక్ చేయటమే దాని లక్ష్యమని పలు అనుమానాలు వెల్లువెత్తాయి. సాధారణంగా ఏ దేశంలో అయినా గూఢచారులు అక్కడుండే ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తారు. కానీ చైనాలో మాత్రం వీరంతా కమ్యూనిస్ట్ పార్టీ కేంద్ర కార్యాలయానికి విధేయులుగా ఉంటారు. జీతం కోసం పనిచేసే వారికంటే ఒక సిద్ధాంతానికి బద్దులై పనిచేసే చైనా గూఢచారులతో చాలా ముప్పు ఎక్కువ. 2020లో నేపాల్లో రాజకీయ సంక్షోభం ఏర్పడినప్పుడు ఓలీ ప్రభుత్వం కూలిపోకుండా అక్కడి చైనా రాయబారి హూ యాంకీ చక్రం తిప్పటమే మన సరిహద్దులో చైనాకు ఉన్న పట్టుకు నిదర్శనమని నిపుణులు చెప్తారు. చైనా గూఢచర్యపు తీరుపై పలు అగ్రదేశాలు పలు సందర్భాల్లో బహిరంగంగానే తమ అసహనాన్ని వ్యక్తం చేశాయి. బ్రిటన్ గూఢచార సంస్థ GCHQ chief China గూఢచర్యాన్ని ఈ యుగపు అతి పెద్ద సవాలు అని 2024లో అభివర్ణించారు. ప్రపంచవ్యాప్తంగా పెద్దన్నగా పెత్తనం చేస్తున్న అమెరికాకు చెక్ పెట్టి ఆ స్థానాన్ని తాను ఆక్రమించాలని చైనా తహతహలాడుతోందని, అందుకే ప్రపంచవ్యాప్తంగా గూఢచర్య కార్యకలాపాలకు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెడుతుందని అంతర్జాతీయ నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అందుకే భారత్ వంటి సువిశాల దేశంలో బుల్లి పిట్ట కనిపించిన అందరూ చైనానే అనుమానించాల్సి వస్తుంది.